విజయ్ విజయ్ స్టైల్ ఆఫ్ గ్రీటింగ్ యుల్ ఐ లర్న్ ఫ్రమ్ యు విజయ్ సో రియలీ క్లాడ్ చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు కింగ్డమ్లో ఒక పార్ట్ అయినందుకు బట్ మోర్ ఇంపార్టెంట్లీ ఫర్ మీ ముఖ్యంగా కొంతమంది గురించి ఈ సినిమాలో మాట్లాడుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మై బ్రదర్ అండ్ ఐ మీన్ మై రియల్ బ్రదర్ అండ్ ఫైర్ క్రాక్ విజయ్ దేవర్కొండ విజయ్ విజయ్ గురించి నేను చాలా దగ్గర నుంచి విజయం చూశాను సో విజయ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ స్వీటెస్ట్ మోస్ట్ కేరింగ్ హ్యూమన్ బీయింగ్ అంటే ఇలాంటి ఒక ఆ స్పీషీస్ని మనం అందరం చాలా కేర్ఫుల్గా ప్రొటెక్ట్ చేసుకునే స్పీషీస్ విజయ్ ఎందుకంటే తన పైకి అంటే తన్ ఐ థింక్ విజయ్ వీ ఆల్ వాంట్ యు విన్ సారీ ఓకే విజయ్ యూ షుడ్ విన్ దిస్ యూ షుడ్ విన్ దిస్ వీ ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ యూ టు విన్ దిస్ ఎందుకంటే హీస్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద వస్తూ ఇక్కడికి ఒక్కొక్క మెట్టుకుంటూ వస్తూ ఎన్నో బ్రిక్స్ హ్యావ్ బీన్ త్రోన్ అట్ హిమ్ బట్ ఆ బ్రిక్స్ ఒకటొకటి లేయర్ చేసుకొని ఈ కింగ్డమ్ ని విజయ్కి నిజంగా ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యు విజయ్ అండ్ యువర్ అండ్ అమేజింగ్ సోల్ అండ్ ద వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాట్ సాఫ్ట్ యూ యూఆర్ సచ్ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఎప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నేను విజయ్ గురించి పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జమ్ ఆఫ్ అ హ్యూమన్ బీయింగ్ అండ్ దేవరకొండ కాదు బంగారు కొండ దాట్స్ వాట్ ఐ వాంట్ సై అండ్ ఆబ్వియస్లీ అనిరుద్ధ్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చూసాం అనిరుద్ధ్ ఏది పట్టుకుంటే అది బంగారం తమిళ్లో చెప్పాలంటే ఏది కుదుర్చుకెల్లా తంగమే సో యు గాట్ ఇట్ రైట్ So whatever you touch is a midas touch, Anru. I'm glad I'm part of this project where you scored the music. I'm really proud of it. Thank you very much. And one gutsy risk taker and uh, most important person of this film, Nagavamsi Garu. Nenu, I was just talking. And the promotions. Uh, ఎలా స్టార్ట్ అవుతున్నాయంటే విజయ్కి ప్రమోషన్స్ గురించి చెప్పక్కర్లేదు విజయ్ నోస్ హౌ టు ప్రమోట్ ద ఫిల్మ్ అండ్ ఎలాగో నాగవంశీ గారు ఉన్నారు కదా సో ఒక పక్క నాగవంశీ గారు హ్యాండిల్ చేస్తారని చెప్పారు హిజ్ ఇంటర్వ్యూస్ ఆర్ సో పాపులర్ నాగవంశీ సార్ ఎక్కడున్నారు కనిపించట్లేదు ఐ థింక్ ఆయన తీసుకున్న ఎవరైతే కొన్ని సినిమాలు చేయడానికి భయపడతారో ఆ సినిమాలు నాగవంశీ గారు చేసి హిట్లు కొట్టి హిస్ ప్రూవ్ ఇన్ ద పాత్ హిజ్ గట్సీ బాల్స్ ఉన్న ప్రొడ్యూసర్ నాగవంశీ గారు హ్యాచ్ ఆఫ్ యూ సార్ అండ్ గౌతమ్ గౌతమ్ తిన్ననూరి ఐ పర్సనలీ నాకు అనిపిస్తున్న ఒక విషయం ఏంటంటే యాక్టర్ అని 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 మనం ఫీల్ అయ్యే ప్రతి ఒక్క యాక్టర్ గౌతమ్తో ఒక్కసారైనా డైరెక్ట్ చేయించుకోవాలి అన్నది నా ఫీలింగ్ తను మన్ని హీ తను మనతో మాట్లాడుతూ హీ లోపన హీ లోపనస్అప్ టు <laughs> like somewhere, I can act this, I can do that. He's such a sweet person, Gautam Tinanuri. I'm really proud, and I hope we'll, all, we'll do a film together again in future. I mean, yeah, I hope, you know, hope it'll become true. Thank you, and uh, Bhagyashree, yeah, we, we didn't share a screen, but it was great seeing you, and uh, my uh, Kashiraddi. వెంకటేష్ వెంకీ యువర్ అమేజింగ్ ఇన్ ద ఫిల్మ్ వెంకీ ఇట్స్ కానీ వి అేట్ గ్రేట్ ఫిల్మ్ ఫర్ యూ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ భూమి శెట్టి ఈరోజు వచ్చిందోలో తెలీదు నాతో పాటు చేసింది సి ఈ సినిమా బ్లాక్ బస్టర్ క్రేజీ ఫిల్మ్ అమేజింగ్ ఫిల్మ్ అని ఎవరు చెప్పినా అది యారగెన్స్ కాదు ఇట్ ఈస్ జస్ట్ ఇంకా మేము డౌన్ ప్లే చేసి చెప్తున్నాం అని నేను చెప్పగలను కింగ్డమ్ Is going to be a blockbuster, take my word, statement. I'm really happy once again. Thank you, Vijay. I mean, I really found a brother in you and it was an amazing journey with you. And one sweetest thing about Vijay and his family. They all travel together. They and Vijay Nijanga oka, precious thing la and I'm very

సరదాగా ఒక సంవత్సరం చేశారండి షూటింగ్లో దీనివల్ల మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారు వల్ల ఒక ఇల్లుకి అడ్వాన్స్ ఇచ్చుకోగలిగాం థ్యాంక్ యూ అండి ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మీరు ప్రీ రిలీజ్ చేశారంటే రిలీజ్ అయిన తర్వాత పక్క ఇట్ మా కూడా సంతలో సడేమి ఓకే విజయ్ దేవర అంటే దేవరకొండ విజయ లో విజయం ఉంది పక్క ఇది చాలా మంచి సక్సెస్ అవుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంతే చెప్పండి మీరు చెప్పండి మొన్ననే తిరుమల కొండకి వెళ్ళేసి వచ్చినటువంటి దేవరకొండ నువ్వు మాట్లాడావు కాబట్టి నేను కూడా మాట్లాడేస్తాను అవును సినిమాలో ఏంటి క్యారెక్టర్ మహేష్ క్యారెక్టర్ చెప్తే నెక్స్ట్ సినిమా పెట్టుకోరేమని భయమేస్తుంది అంటే సస్పెన్స్ ని రివీల్ చేసే క్యారెక్టర్ అలాంటి ఏమో లేవాలండి ఓకే ఓకే చెప్పండి అక్క సో భాగ్యశ్రీ బోర్సే గారి గురించి చెప్పు మనం అంటే చాలా మనం ఆవిడకి నువ్వు అనుకుంటున్నావా నేను అనుకుంటున్నాను ఇంకా ఎలాగో దొరికింది కదా స్టేది అని చెప్పి నెక్స్ట్ సత్యదేవాన్ గురించి చెప్పాలి నాకు చాలా ఇష్టమైన యాక్టర్ నాకైతే ఎనర్జీ కానీ అది కానీ నెక్స్ట్ లెవెల్ అనిపించింది వాళ్ళిద్దరు ఏంటి బ్రోమాన్స్ అంటారా బ్రదర్స్ ఇద్దరే అదరగొట్టేశారు సత్యదేవన్ అన్న లవ్ యూ నా తమ్ముడు కసిరెడ్డి కూడా రామ్ లక్ష్మణ్లా ఉంటాం ఇద్దరం కానీ ఒకడికి షూటింగ్ వస్తుంది ఇంకొకటి అనంతన ఏదో ఆడు కూడా రాలేదు ఆడు చాలా మంచి గేటర్ చేసాడు మన కోడెట్ర వచ్చాడు కసరిడ్డి కసరిడ్డి అక్కడ కూర్చో వచ్చై ఇలా వచ్చై కసరిడ్డి మనం ఆ సినిమాలో కూడా చూసాము అదేంటో కొన్ని ఫేసెస్ మనకి చూడగానే నవ్వు వచ్చేస్తుంది అలాంటి ఒక ఫేస్ నీ ఫేస్ చూస్తే మహేష్ ఎడుకొస్తాదా లేదు రంగస్థలంలో లేదు లేదు అప్పుడుపు చిరాకు వస్తుంది బట్ ఇవాలైతే బాంపిస్తుంది థాంక్యూ అక్క మిస్టర్ కసిరెడ్డి యా ఎవరికైనా సరే యాక్టింగ్లో కసి ఉండాలి అంటారు కానీ తల్లిదండ్రులు ముందు చూపుతో ఇతని పేరే కసిరెడ్డి అని పెట్టారు కసిరెడ్డి అదేంటి నువ్వు రాగానే మైక్ ఇన్ని శబ్దాలు పలుకుతుంది అలా టైమింగ్ చూసుకుని వస్తాడు బైక్ స్టేజ్ మీదకి ఓకే ఎస్ కసిరెడ్డి గారు ప్లీజ్ మాట్లాడండి